ఫ్రెండ్స్ చూడండి, మా చెట్లకి ఏం పువ్వులు వచ్చినాయో మీకు చూపించాలని మా అమ్మాయికి వీడియో తీయమ్మా అన్నాను. చూడండి, చెట్టు నిండా వచ్చి అన్ని మొగ్గలే, చాలా మొగ్గలు వచ్చేసినాయి చెట్టుకి. రోజుకు ఒక పువ్వు వస్తూనే ఉంది దీనికి. ఇంకా ఉన్నాయి చెప్తానండి. ఫ్రెండ్స్ చూడండి, ఈ చూడండి హైబ్రిడ్ గులాబీ ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉందో. చాలా మంచి డార్క్ మెరూన్ కలర్ పువ్వు అది. ఈ 3 రోజులు మాత్రం పూలు కాస్తూనే ఉన్నాయి. మేము బయట కూడా కొనుక్కోకుండా మనకి పండక్కైనా ఏ బయటకు వెళ్ళాలన్నా కూడా మంచిగా మనకు అవసరానికి బాగా పనికి వస్తున్నాయి పూలు. కానీ నేను పెంచాను చెట్లకి ఎలా పూలు పడతాయి ఏమో అనుకున్నాను. చాలా మంచిగా పూలు అని మాత్రం వస్తున్నాయి చెట్లకి. చాలా నిండు కలర్గా వస్తున్నాయి, డార్క్ కలర్లో వస్తున్నాయి పూలు. చూడండి, ఒకే కుండీలో వచ్చి నేను 2 రకాలు వేసాను. ఒక రెక్క మందారం వేసాను, ఒక ముద్ద మందారం వేసాను. ఈ చెట్టు వచ్చి రెక్క మందారం. చూడండి ఫ్రెండ్, మార్చి రండి ఉండండి. ఇది వచ్చి రెక్క మందారం, ఈ చెట్టు రెక్క మందారం, ఈ చెట్టు వచ్చి ముద్ద మందారం. ఒక కుండీలోనే వచ్చి నేను 2 కొమ్మలు వేసుకున్నాను, పక్కన వాళ్ళ దగ్గర తీసుకొచ్చుకున్నాను నేను. చూడండి రెక్క మందారం ఎన్ని వచ్చినాయో ఒకే రోజు. అది చూడండి ఫ్రెండ్, ఇది ముద్ద మందారం. చూడటానికి ఎలా అనిపిస్తున్నాయి అంటే 2 పూలు ఒకే చెట్టుకు వచ్చినట్టుగా వస్తున్నాయి అనిపిస్తున్నాయి. చూడండి, ఇది రెక్క మందారం. ఈ ఎండిపోయినాయి కదా డ్రామా దగ్గరికి, ఈ ఎండిపోయిన పువ్వులన్నీ నేను దాచి పెడుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే పిల్లలకి జుట్టుకి పెట్టడానికి నూనెలో మరగపెట్టి అమ్మాయికి పెడుతున్నాను. ఇవి ఆకులు మాత్రం నేను వాడట్లేదు ఎక్కువ, ఈ పువ్వులు మాత్రం ఎక్కువ వాడుతున్నాను. నూనెలో వేసి మరగబెట్టుకుంటున్నాను. అది ఫ్రెండ్స్, నేను వెళ్ళి కుండీలు తీసుకొచ్చుకున్నాను. ఒక 4 కుండీలు తీసుకొచ్చాను. ఒక కుండీ వచ్చి 80 రూపాయలు అంట, 4 తీసుకొచ్చుకున్నాను. ఇదేంటంటే కాకడ మల్లి, బాగా మంచి పెద్ద పువ్వు కాకడ మల్లి. చూడండి, ఆ ముద్ద మందారం చూస్తుంటే నాకెంత ఇష్టమో ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి అసలు ఆ కలర్ చూస్తుంటే నిజంగా నాకు అంత ఇష్టం. ఆ ఇష్టం అంటే ఆ ముద్ద మందారం పూలు చూస్తేనే నాకు అంత ఇష్టం కలుగుతుంది. అసలు ఆ కలర్ చూస్తుంటే ఏంటి ఇంత డార్క్ కలర్ వచ్చినాయి పువ్వులు అనిపిస్తున్నాయి. వీడియోలో తక్కువగా, నేను వీడియోలో చూస్తూనే మాట్లాడుతున్నాను, కానీ చాలా నిండు కలర్. ముద్ద మందారం కూడా ఇట్లా దగ్గరికి, ఈ ముద్ద మందారం కూడా మంచి డార్క్ కలర్లో ఉంది. అసలు మనకి ఎక్కువ ఎండ ఉంది కదా, కొంచెం లైట్గానే కనిపిస్తుంది, కానీ చాలా డార్క్ కలర్ ఉంది. ఈ రెక్క మందారం కూడా చాలా డార్క్ కలర్ ఉంది. ఎండ ఉంది కదా ఫ్రెండ్, అందుకోసం లైట్ కలర్గా కనిపిస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, గులాబీ పూలు అసలు ఎంత మంచి వాసన. ఏంటంటే ఈ పువ్వుల్లో సెంటు వాసన ఉంటుంది,
రోజ్ స్ప్రే వాసన వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు సెంట్లో రోజ్ ఫ్లేవర్ కలిపితే ఎలా వాసన వస్తుంది?
ఆ వాసన వచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే మా అమ్మాయి వెళ్ళిద్ది కదా షాపింగ్, తీసుకెళ్తాను మా అమ్మాయికి, అప్పుడు అన్ని స్ప్రేలు అన్నీ చూస్తుంటుంది. ఆ గులాబు ఫ్లేవర్లో ఉంటాయి కదా, ఆ వాసన వచ్చిద్దిగా. నేను అయ్యే ఎక్కువ వాడతాం మేము. కానీ అదే సెంటు వాసన, అదే వాసన అసలు దీంతోనే తయారు చేస్తున్నారేమో అనిపిస్తుంది. చూడండి ఎన్ని పూలు వస్తున్నాయో. కానీ నేను చెట్టు తీసుకున్నాను ఫ్రెండ్స్, ఇంట్లో అందానికి కూడా తీసుకున్నాను. మా పిల్ల పాపం ఎప్పుడైనా డ్రెస్ వేసుకున్నప్పుడు పువ్వులు అడిగిద్ది. గబక్కని మనకి ఇక్కడ పువ్వులు దొరకవు, అందుకోసం నేను చెట్లు వేసుకున్నా కూడా మా అమ్మాయి కోసం. చూడండి ఎంత బాగా పూలు కాసినాయి, దగ్గర నుంచి చూపించు. ఫ్రెండ్స్ చూడండి, నేను చింతకాయ గింజలన్నీ వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి కనిపిస్తున్నాయా చింతకాయల గింజలు? చింతపండులో అసలు ఈరోజు ఇప్పుడు చింతపండులో గింజలు కూడా ఉండట్లేదు. కానీ నేను కొట్టుకెళ్ళినప్పుడు చింత గింజలు అడుగుతాను, అమ్మ నాకు కొంచెం చింత గింజలు ఇవ్వండి చింతపండులు అంటాను. వాళ్ళు ఎందుకు అమ్మ అంటారు, చెట్లు వేసుకోవటానికి అని నవ్వుతారు. చెట్లు వేసుకోవటానికి చింత గింజలా చాలా పెద్దగా అవుతాయి కదమ్మా అంటారు. కాదు, నేను కుండీలో పెట్టుకోవటానికి నేను యూట్యూబ్ తీసుకుంటాను కదమ్మా, ఎప్పుడైనా చింత చిగురు అవసరం ఉంటే అక్కడక్కడ వెళ్ళి తీసుకురావాలంటే టయానికి అందుబాటులో ఉండదు. అదే నా ఇంట్లో ఉంటే ఎప్పుడైనా ఆకు అంతా ఇలా తీసి ముదురు ఆకు తీసి పడేస్తే మళ్ళీ ఇగురు వచ్చిద్ది. మళ్ళీ తీసాను, తీసుకున్నప్పుడు చూడండి మళ్ళీ ఇగురు వచ్చేసింది. ఇది ఇగురు వచ్చేసింది, కనిపిస్తుందా? అలా మన ఇంట్లో ఉంటే మాకు అంతో ఇంతో టయానికి అందుబాటులో ఉంటుంది. అదే బయట అంటే ఒక టయానికి వస్తాయి, ఒక టయానికి ఉండవు. అదే ఇంట్లో అయితే ఎనీ టైం ఉంటుంది, ఎప్పుడు వేసుకోవాలన్నా కూడా మాకు ఉంటుంది. ఎందుకంటే ముదురు ఆకు తీస్తుంటాం కదా, మళ్ళీ ఇగురు వస్తుంటుంది. ముదురు ఆకు తీస్తా మళ్ళీ ఇగురు వస్తుంది. అట్ట వాడుకోవటానికి మనకు అవసరానికి అందుబాటులో ఉంటుంది. చూడండి, ఎవరైనా మీరు కూడా వేసుకోండి ఫ్రెండ్స్. చూడండి చిన్న చిన్న మొక్కలు వచ్చినాయి, మళ్ళీ అది మొక్కలు వచ్చినాయి అండి. నేను నా చింత చెట్టు ఎంత బాగుందో, నా రోజ్ గులాబీ, నా మందారం చెట్లు ఎంత బాగున్నాయో కొంచెం మీరు కామెంట్ పెట్టండి. ఇంకో మాట, నేను నిమ్మకాయలు తీసుకొచ్చుకున్నాను ఇంట్లో వాడుకోవటానికి. పోదాం అటు. నేను 20 రూపాయలు నిమ్మకాయలు తీసుకొచ్చాను ఫ్రెండ్. తీసుకొస్తే వాళ్ళు ఎన్ని ఇచ్చారు, 5 కాయలు ఇచ్చారు. దాంట్లో గింజలు తీసుకుని వేసుకున్నాను నేను, ఎందుకంటే నిమ్మ చెట్టు ఎప్పటికైనా మనకు అవసరం ఉంటుందని. కానీ ఆ నిమ్మ చెట్టు గింజలు కరెక్ట్గా వచ్చినాయి. నేను జాగ్రత్త చూసి ఒక పక్కన వేసుకున్నాను. చిన్న అంతంత మొక్కలు అయినాక తీసుకుని నేను కుండీలు వేసుకున్నాను. చూడండి ఈ నిమ్మకాయ పెద్ద నిమ్మకాయ, చూడండి ఎంత బాగుందో చెట్టు. నేను అన్నీ అలా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మన అవసరానికి ఒక కాయన వస్తే మా చెట్టుకు వచ్చిన ఆ తృప్తి, ఆ సంతోషం వేరేగానే ఉంటుంది. అందుకోసం ఈ నిమ్మకాయ చెట్టుని కూడా జాగ్రత్తగా చూసుకుంటున్నాను. పెద్ద నిమ్మపండు అండి, నేను బొప్పాకాయ తీసుకొచ్చాను తెనాలిలో, మా ఊరు తెనాలి. కానీ ఆ బొప్పాకాయ కూడా చాలా ఉన్నాయి, చాలా చాలా బొప్పాకాయలు బండి నిండా ఉన్నాయి. కాయ చౌకగా ఇస్తున్నానమ్మా, 50 రూపాయలు కాయ అన్నాడు. అందుకోసం 50 రూపాయలు అని నేను ఒక కాయ తీసుకున్నాను. ఈ కాయ చూస్తే నాకు ఏంటో డౌట్ వస్తుంది, సప్పదనం ఉంటుందని అనిపిస్తుంది. కానీ ఈసారి మాత్రం సప్పదనం ఉంటే ఇంకా బొప్పాయి కాయలు మాత్రం నేను తీసుకోను. ఎందుకంటే ఇప్పటికి ఈ కాయ టేస్ట్ చూడాలా. ఫస్ట్ ఒకసారి తీసుకొచ్చినా కూడా సప్పగానే ఉంది. ఇప్పుడు ఇలా ఇది కూడా సప్పగా ఉంటే మాత్రం నేను మళ్ళీ మళ్ళీ ఇంకా తీసుకోను. ఇదంతా నేను చక్కగా ఇలా ఫస్ట్ ఈ తొడిమ తీసుకోవాలా, ఎందుకంటే కొంచెం మందంగానే తీసుకున్నాను నేను, మందంగానే తీసాను. ఇలా ప్లేట్లో పెట్టుకొని, ఎందుకంటే కాయ పెద్దగా ఉంది కదా ఫ్రెండ్స్, అందుకోసమే ఇలా ప్లేట్లో పెట్టుకొని తీస్తున్నాను నేను. చూడండి, అబ్బా కాయ ఎంత ఎర్రగా ఉందో, పైన భలే కలర్ఫుల్గా ఉంది. టేస్ట్ ఎలా ఉంటుంది అది చూడాలా ఫస్ట్. నేను రంగును చూసి పడిపోను ఫ్రెండ్స్, ఎందుకంటే కలర్ ఏముంది బాగా నిండుగా అనిపించింది, తినేటప్పుడు సప్పగా ఉంటుంది. సప్పగా ఉంటే కాయ నాకు బీపీ ఎక్కిపోయింది. అందుకోసం తీసుకున్నాక తప్పదుగా, అందుకోసం పంచదార వేసుకుంటాను. చూడండి, జాగ్రత్తగా తీస్తున్నాను చెక్కు. ఇలా ఇలా ప్లేట్లు మీ వంటలక్క ఎలా తీస్తుందో, ఎందుకంటే కాయ బొప్పాయి కొంచెం ఒక రకంగా జిగురు ఉంటుంది కదా ఫ్రెండ్స్, జారిద్ది. అందుకోసం నేను జాగ్రత్త ఇలా తీస్తున్నాను. కానీ నేను కాయలు మాత్రం మంచిగానే తీస్తాను, చెక్కు అంతా నీట్గా తీస్తాను. పక్కన వాళ్ళు కూడా బాగా తీస్తావమ్మా తీసి అంటుంటారు. ఒకసారి నా పని మీద తీయలేను వాళ్ళకి, నా ఇంట్లో పని నాకు సరిపోతుంది. మామూలుగా ఉండదు చాకరీ. మాకు కుక్కలకి అన్నం పెట్టడం, పిల్లిలకి అన్నం పెట్టడమే సరిపోయిద్ది. ఇది చూపించమ్మా ఎలా ఉన్నాయి తొక్కలు. ఇక్కడ ఏంటో గట్టిగా ఉంది, గట్టి పడిపోయినట్టుగా కాయ. ఉందో పుల్లగా తీయగుందో సప్పగా ఉందో చూద్దాం. అమ్మ ఏంటో సప్పగానే ఉంది ఫ్రెండ్స్. అంటే ఇదంతా శుభ్రంగా నేను చెక్కు తీసేసి ముక్కలు సన్నంగా కట్ చేసుకున్నాక మీకు చూపిస్తాను. మీ వంటలక్క ఏం వేసుకుని తినిద్దో చూస్తుంటారు కానీ.
పంచదార వేస్తుంది ఇక్కడ.
ఫ్రెండ్స్ చూడండి, ముక్కలు ఎలా కట్ చేసేసాను. సగం కాయ కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే కాయ పెద్దది కదా, వేస్ట్ అయిపోద్ది, తినలేము. అందుకోసం సగం మాత్రం శుభ్రంగా తీసేసి లోపల గింజలన్నీ తీసేసి నేను సన్నగా ముక్కలు కట్ చేసుకున్నాను. చూడండి, ఇంకా సగం కాయ నేను ఆపేసాను. దీంట్లో గింజలన్నీ స్పూన్తో తీసాను ఫ్రెండ్, ఇలా అన్నీ తీసేసాను. లేకపోతే ఆ గింజలు పైన ఒక లేయర్ లాగా ఉంటుంది పలసంగా, అది అసలు టేస్ట్ ఉండదు, బాగుండదు, పీసులు పీసులుగా అది చూడండి ఇలా ఉంటుంది. అందుకని తీసేసాను. ఇది కూడా చూడండి వేస్ట్ ఎంత వచ్చిందో మా చూపించు.
గింజలు ఎన్ని చూడు, వేస్ట్ ఎంత వచ్చిందో. ఒక కాయ ఎంత ఉందో దానికి అంత వేస్ట్ వచ్చేసింది. ఈ కాయ సగం ముక్క వచ్చి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఈ ముక్క వచ్చి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను ఫ్రెండ్స్. నేను దీంట్లో మాత్రం ఇప్పుడు నేను పంచదార వేసుకుంటాను. ఉండండి, ఇది ఫ్రిడ్జ్లో పెట్టి వస్తాను. చూడండి, 3 స్పూన్లు పెట్టాను. 3 స్పూన్లు అంటే ఒకటి మా అబ్బాయికి, ఒక స్పూన్ మా అమ్మాయికి, ఒకటి నాకు, ముగ్గురం ఇలా తింటాము. ఎందుకంటే పంచదార అంటే ఇది వేడి కదా ఫ్రెండ్స్, అందుకోసం పంచదార వేసుకుంటే వేడి కూడా ఉండదు, కానీ టేస్ట్ కూడా కొంచెం లైట్గా ఒక రకంగా మంచి టేస్ట్ వచ్చింది. కానీ మామూలుగా అలాగే తింటే మంచిది అంటారు. కొంతమంది తినగలుగుతారు, కొంతమంది తినలేరు. అందుకోసం నా చాయిస్, నాకు ఎప్పుడు ఇలాగే తింటాను నేను. బొప్పాకాయ బాగా తీగ ఉంటేనే తింటాను మామూలుగా. సప్పదనం ఉంటే మాత్రం అస్సలు తినను, పారేస్తాను కావాలంటే. అందుకోసం వేస్ట్ ఎందుకు చేసుకోవాలనుకుంటే నేను పంచదార వేసుకుంటాను. మీకు ఇష్టం ఉంటే మీరు కూడా వేసుకోండి పంచదార. టేస్ట్ చూస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. పంచదార వేసుకున్నా కూడా నాకు నచ్చట్లేదు ఫ్రెండ్స్ కాయ. ఫ్రెండ్స్, చూసేవాళ్ళు నా ఛానల్కి లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ మాత్రం మీ YouTube Vantalakka YT చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, సూపర్ టేస్టీగా నేను పండగ రోజు గారెల పిండి కలిపాను కదా ఫ్రెండ్స్, గారెలు వేసేసాను. ఇప్పుడు మటన్ కూర కూడా ఉంది. చాలా టేస్టీగా నేను గారెలు చేశాను. చూడండి ఎంత సూపర్గా ఉంది, సూపర్ సూపర్గా. దీంట్లో కాంబినేషన్ వచ్చి నేను మటన్ కూర పండగ రోజే నేను మినపిండి కూడా నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే గారెలు మటన్ కూర కూడా చేద్దాం అనుకున్నాను, కానీ గారెలు తినే ఓపిక మా పిల్లల దగ్గర లేక నేను ఆపేసాను. చాలా సూపర్గా చాలా టేస్టీగా మటన్ కూర మినపగారెలు చాలా కమ్మగా చేశాను. ఈ కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుంది. అందుకోసం నేను పండగ రోజు చేస్తే మా పిల్లలు అలసిపోయి ఎవరు తినలేదు ఫ్రెండ్స్, అసలు అన్నమే తినలేదు. ఇంకా గారెలు ఏం తింటారు? అందుకోసం రెండో రోజు నేను గారెలు వేసాను. రాత్రిది మటన్ కూర ఉంటే కాంబినేషన్ పెట్టుకున్నాను చూడండి.